KONARAOPET మండలంలో కురిసిన వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లడంతో నిమ్మపల్లి మూలవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద ఉధృతి పెరగడంతో వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఏఎస్పీ శేషాద్రిని రెడ్డితో కలిసి కోనరావుపేట మండలంలోని నిమ్మపల్లికి చేరుకుని వరద ఉధృతి పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ అధిక వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అత్యవసర పరిస్థితి ఉంటే తప్ప ప్రజలెవరూ బయటకు రావద్దన్నారు. ఎటువంటి పంట నష్టం, ఆస్తి నష్టం జరిగినా ప్రభుత్వ సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. వీరి వెంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఫిరోజ్ పాషా, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు జగన్ రెడ్డి, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు చేపూరి గంగాధర్, పార్టీ జిల్లా కార్యదర్శులు గొట్టి రుక్మిణి గోపాల్, మండల అధికారులు, పార్టీ నాయకులు ఉన్నారు.
ముఖ్యంగా భారీ వర్షాల నేపథ్యంలో అక్కడ మన సిరిసిల్ల జిల్లాలో వేములవాడ సబ్ డివిజన్లో అన్ని ఎక్కడెక్కడైతే మెయిన్గా వాగులు ఓవర్ఫ్లో అవుతున్నాయో విజిట్ చేసి దానికి తగిన ప్రికాషన్స్ తీసుకోమని అక్కడ జనాలని అపీల్ చేసి మేము పోలీస్ తరపు నుంచి ఏమేమి చేయాలో చేస్తున్నాము. So please take care. అదే అందులో భాగంగా ఇక్కడ KONARAOPET మండలం నిమ్మపల్లి విలేజ్ దగ్గర ఉధృతంగా ప్రవహిస్తున్న మూలవాగు దగ్గరికి వచ్చినాము. సో అక్కడ స్టాపర్స్ పెట్టి ఇరువైపులా కూడా రాకపోకలు బంద్ పెడుతున్నాము. సో I appeal మళ్ళీ ఒకసారి మన లోకల్స్కి, ప్లీజ్ don't use it. మనకి అనిపిస్తుంది ఏదో కొంచెం టెంప్ట్ టెంప్ట్ అయిపోయి కొంచెం చూద్దాం చూద్దాం అని లోపలికి వెళ్తాం, అది ఎప్పుడు కింద నుంచి ప్రాబ్లం అవుతుందో తెలియదు, మొత్తం కింద నుంచి అది ఇంకిపోయే ప్రమాదం ఉంటుంది. So please don't go there. Fishing etcetera ఇట్లాంటివి స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. ఒక టూ త్రీ డేస్ వరకు ఎమర్జెన్సీ అయితే తప్పితే బయటికి రాకండి. Thank you.
పూరి గుడిచ కూలిపోయిన దగ్గర కూడా చెప్పడం జరిగింది. రైతులకు కూడా ఏదైతే ఈ వరదల వల్ల నష్టపోయినటువంటి వరి పొలాలు కానీ పత్తికి సంబంధించింది ఏదైనా కానీ కోసుకుపోయి ఇబ్బంది అయితే ఇప్పుడే ఎంఆర్ఓ గారు కూడా ప్రభుత్వం తరఫున ఆదేశాలు జరిగింది. రేపు ఎల్లుండి వెంటనే పరిశీలన జరిపి నష్టపోయిన రైతును గుర్తించి గతంలో ఎకరాకు పదివేల రూపాయలు ఇలాంటివి పాక్షికంగా నష్టపోయిన వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తామన్నమాట సందర్భం చెప్తూ, ఎక్కడైతే రోడ్లు తెగిపోయినాయో వాటిని వెంటనే యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు చేసేటువంటి కార్యక్రమం, బ్రిడ్జీలు తెగిపోయిన కాడ కూడా యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట సందర్భం చెప్తూ, అన్ని రంగాలకు సంబంధించిన అధికారులు అప్రమత్తమై ఉన్నారు. మీ ఇంతకుముందు అడిషనల్ ఎస్పీ గారు చెప్పినట్టుగా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వం చెప్పేటువంటి సూచనలు, సలహాలను, హెచ్చరికలను పాటిస్తూ అత్యవసరమైతే తప్ప బయటకు రాకుండా ఉండాలని, ఎక్కడైతే ఉధృతంగా పారుతున్నటువంటి వాగుల దగ్గర వచ్చినటువంటి సందర్శకుల సంఖ్య పెరుగుతుంది, వారు కూడా వాగుకు సుదూరంగా ఉండి చూడాలి తప్ప దగ్గరికి వెళ్ళేటువంటి ఆతృతను పోకుండా ప్రమా ఉండాలని, ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని చెప్పి సందర్భం చెప్తూ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడ ఏ గ్రామంలో ఈ భారీ వర్షాల వల్ల ఇబ్బంది తలెత్తి వెంటనే గ్రామంలో ఉన్నటువంటి కార్యదర్శితో సహా గౌరవ కలెక్టర్ వరకు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ కానిస్టేబుల్ నుంచి ఎస్పీ వరకు, లేదా గ్రామంలో ఉన్నటువంటి ఏ అధికారికైనా మీరు వెంటనే సూచనలు సలహాలు చేసినట్టు మా దృష్టికి వస్తుంది. ఆ సమస్యను అధిగమించే ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడే భట్టి విక్రమార్క గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా, ఇద్దరు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో కూడా తెలుసుకుంటున్నారు. మేము వెంటనే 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 సమాచారం మేము కూడా ఇక్కడ ప్రభుత్వానికి ఇస్తా ఉన్నాం. ఈ ఇక్కడ ఉన్నటువంటి మూలవాగుకు సంబంధించింది పైన సిరికొండ మండలంలో పందిమడుగు దగ్గర చిన్న కుంటనో చెరువు తెగిపోయిందంటే వెంటనే మేము బయలుదేరి రావడం జరిగింది. మధ్యలో మళ్ళీ తెగిపోలేదని చెప్పి అంటున్నారు. ఒకవేళ ఏదైనా జరిగినా ఇబ్బంది అప్రమత్తంగా ఉండడానికి కోసమే మేము తెలవగానే బయలుదేరి రావడం జరిగింది అన్నమాట. చెప్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వం చెప్పే సూచనలు, సలహాలు, హెచ్చరికలు పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.